నిజామాబాద్ పార్లమెంట్ సభ్యులు
ఫోన్ వెనకకనన్నా, ఫోన్ వెనకకన్,
అరవింద్ గారు వచ్చి రైతుల గురించి మాట్లాడతారు.
ఫోన్ వెనకకన్.
కేంద్రంలో 11 సంవత్సరాల పైచిలుకు కేంద్ర భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వంలో భారతదేశాన్ని నడుపుతుంది. కేంద్ర ప్రభుత్వం అధికారం ఉన్నటువంటి 11 సంవత్సరాల లోపల రైతులకు తీవ్రమైనటువంటి అకాల వర్షాలతో వడగళ్ల వానలతో నష్టపోయేటట్టుగా, రైతు కష్టపడి పంట పండిస్తే మద్దతు ధర ఇచ్చే విషయంలో కానీ, రైతులకు సంబంధించిన సబ్సిడీకి సంబంధించిన ఇష్యూలో కానీ ఎన్నడన్నా రైతుల విషయాన్ని మాట్లాడిందా? రైతులకు ఎన్నడన్నా మేలు జరిగే కార్యక్రమం కేంద్ర ప్రభుత్వం ఉన్న మోడీ గారు ఎప్పుడైనా ఫలానా పథకం ద్వారా రైతాంగానికి అండగా ఉంటామనే విషయం మాట్లాడింది. దేశంలో ఎవ్వరు లేని, ఎక్కడ జరిగిన విధంగా హర్యానా రైతాంగం, పంజాబ్ రైతులు నెలల కొద్దీ నల్ల చట్టాలు తీసుకొస్తే, రైతుల వ్యతిరేకంగా నల్ల చట్టాలు తీసుకొస్తే పెద్ద ఎత్తున నిరసనలు, ధర్నాలు, దీక్షలు, లాస్ట్ కొంతమంది రైతులు చనిపోవడం కూడా జరిగింది. మరి అలాంటి పార్టీ వాళ్ళు ఇలా రైతుల గురించి మాట్లాడితే ఎట్లా? రైతులకు జరిగే ఇలా ఇంత పెద్ద రాష్ట్రంలో ఉన్న తెలంగాణ రాష్ట్రం గత 10 సంవత్సరాలకెళ్ళి వీళ్ళ అనుబంధ పార్టీ టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ 10 సంవత్సరాలు రాజ్యమేలి ఖజానా ఖాళీ అప్పచెప్తే ఆ ఖాళీ ఖజానాను కూడా గాడిలో పెట్టి గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, ఫైనాన్స్ మినిస్టర్ గారు భట్టి విక్రమార్క గారు ప్రభుత్వం నడిపించి అలా రుణమాఫీ చేసింది. మరి రుణమాఫీలో మేము కూడా కొంత భాగస్వాములు అవుతాం, కేంద్ర ప్రభుత్వం ద్వారా మేము కూడా కొంత రుణమాఫీకి రాష్ట్ర ప్రభుత్వాన్ని చేయూతనిస్తామని చెప్పి ఏనాడన్నా మాట్లాడిందా? మీ రాష్ట్రం గత 10 సంవత్సరాల్లో ప్రభుత్వం మిమ్మల్ని అన్ని విధాల అప్పులలో పెట్టి మీ ప్రభుత్వాన్ని అప్పచెప్పింది. కేంద్రంలో ప్రధానమంత్రి పాత్రలో, కేంద్ర ప్రభుత్వం పెద్దన్న పాత్రలో మేము ఉన్నాం. మేము భారతీయ జనతా పార్టీ, మేము రైతుల పక్షాన ఉన్నామని చెప్పి ఇంత పెద్ద కార్యక్రమం ఏ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి తీసుకున్నటువంటి కార్యక్రమాన్ని తీసుకున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి, గౌరవ రాష్ట్ర ప్రభుత్వాన్ని అండగా కేంద్ర ప్రభుత్వం ఏదైనా వెసులుబాటు ఇచ్చిందా? మనము కట్టే ట్యాక్స్లు ఏదైతే సంవత్సరానికి జిఎస్టీ కానీ సెంట్రల్ ట్యాక్సెస్ కానీ కేంద్ర ప్రభుత్వానికి ఇస్తున్న ట్యాక్స్ దామాసా ప్రకారం కూడా మన పైసలు ఇస్తలేదు. అదే ఉత్తరప్రదేశ్కో బీహార్కో ఎక్కడైతే ఎన్నికలు ఉంటాయో ఆ రాష్ట్రాల్లో పెద్ద ఎత్తున నిధులు కేటాయిస్తారు. మొన్న బడ్జెట్ లేని పరిస్థితి ఉంది మనకు. ఇవాళ భారతీయ జనతా పార్టీ ఎంపీలు, కేంద్ర మంత్రులు రైతుల కోసం మొసలి కన్నీరు కలిస్తే ఎవరు నమ్ముతారు? ఇలా ఇంత పెద్ద తెలంగాణ రాష్ట్రానికి 11 సంవత్సరాలు ఉంటే ఏ ఒక్క ప్రాజెక్ట్ కన్నా జాతీయ హోదా పట్టుకొచ్చిందా?
ఇలా రైతుల కోసము 14 నెలల తర్వాత బయటకు వచ్చి రైతుల కోసం, ప్రజల కోసం ఎంపీ అరవింద్ మాట్లాడుతుంటే ఆశ్చర్యం అనిపిస్తుంది మాకు.